అందరికీ నమస్కారం. Manthena's Kitchen ఫాలోవర్స్ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మనం ఈరోజు మన ఛానల్ ద్వారా సంక్రాంతికి స్పెషల్గా పొంగల్ ఎప్పుడూ చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ ఈరోజు సగ్గుబియ్యంతో పెసరపప్పును ఉపయోగించి చెరుకు పానకంతో, సంక్రాంతి పండుగ అంటే చెరుకు ఎక్కువ ఉపయోగిస్తుంటాం, మంచిగా సీజన్ ఇది. అలాంటి చెరుకు రసంతో తయారు చేసిన చెరుకు పానకంతో ఆరోగ్యకరమైన ఈ పొంగలి ఎలా చేసుకోవాలో స్పెషల్గా చూడబోతున్నాం. మామూలుగా మనకి పంచదార కానీ బెల్లము కానీ పొంగలు తయారు చేయడానికి ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు, పాయసాలకు కానీ. ఎవరు కూడా చెరుకు పానకంతో ఇట్లాంటి వాటిని ఎక్కువ ప్రయత్నం చేయరు. కానీ మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే హాని లేని విధంగా చెరుకు రసాన్ని కాస్త 1 లీటర్ తీసుకొచ్చి పొయ్యి మీద పెడితే మరిగేసరికి హాఫ్ లీటర్ అవుతుంది, ఒక 20 నిమిషాలు 25 నిమిషాల్లోనే. అలా సిద్ధం చేసుకున్న చెరుకు పానకం సాల్టిష్ టేస్ట్ ఉంటుంది, మంచి స్వీట్ టేస్ట్ ఉంటుంది. బెల్లము బాగా మరిగేసరికి గడ్డగట్టేసరికి పోషకాలు డ్యామేజ్ అవుతాయి, నష్టం ఎక్కువ వస్తుంది. చెరుకు పానకంలో తీపి వస్తుంది కానీ నష్టం ఉండదు. అలాంటి పొట్టు తీయని పెసరపప్పుతో సగ్గుబియ్యంతో చెరుకు పానకంతో చేసే స్పెషల్ పొంగలి ఈ భోగి పండుగ రోజున ఎలా చేసుకుంటే బాగుంటుందో చూడబోతున్నాం. ఈ పొంగల్ కోసం మనం ఒక పెద్ద కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం. ఒక బౌల్ తీసుకుని అందులో నీళ్లు పోసేసి ఈ సగ్గుబియ్యాన్ని అందులో పోసేసేస్తాం. అలాగే మరొక కప్పు తీసుకుని అందులో నీళ్లు పోసి పొట్టు తీయని పెసరపప్పు దోరగా వేపించుకున్న దాన్ని మనం తీసుకోవాలి. పచ్చిగా ఉంటే కమ్మగా ఉండదు పొంగలి. అట్లా నీళ్ళల్లో పోసాక మూత పెట్టేసి రెండింటిని నానపెట్టాలి. సుమారుగా 2 గంటలు నానపెడితే అటు పెసరపప్పు సగ్గుబియ్యం కూడా చక్కగా నానతాయి. నానిన తర్వాత నీళ్ళల్లోంచి ఆ సగ్గుబియ్యాన్ని ఆ పెసరపప్పుని తీసేసి మనం వాటిని ఒక చిన్న సైజు ప్రెషర్ కుక్కర్ తీసుకుని పొయ్యి మీద పెట్టేసి అందులో ఈ పెసరపప్పుని నానబెట్టిన సగ్గుబియ్యాన్ని అందులో వేసేసి, ఇక ఈ పొంగలకి మనం పాలు పోయకుండా కొద్దిగా నీళ్లు పోసేసి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిస్తాం. సగ్గుబియ్యం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కుక్కర్లో అయితే సింపుల్గా అయిపోతుందని అలా ప్రెషర్ కుక్కర్లో 2 ఉడికిన తర్వాత ఆ మిశ్రమాన్ని గరిటతో కదిపేసి పక్కన పెట్టుకుంటాం. ఇక ఫైనల్గా పొంగల్ చేయటానికి ఒక ఇత్తడి పాత్ర పొయ్యి మీద పెట్టేసి మనం దాంట్లో పచ్చి కొబ్బరి ముక్కలు ఒక అరకప్పు తీసుకున్నాం. అలాగే 1 టేబుల్ స్పూన్ కిస్మిస్లు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు ముక్కలు, వీటిని దోరగా వేగనివ్వాలి. కొద్దిగా వేడెక్కిన తర్వాత అప్పుడు ఇందులో మేగడ వేసేసి వేపితే కొబ్బరి ముక్కలు మేగడలో వేకి కాస్త రంగు మారేసరికి జీడిపప్పు కొబ్బరి ముక్కలు కమ్మగా ఉంటాయి, కిస్మిస్లు కానీ. ఇవే మెయిన్ పొంగలకి టేస్ట్నిచ్చేవి కాబట్టి ఇవి జాగ్రత్తగా వేపుకున్న తర్వాత తీపి కొరకు మనం తీసుకున్న చెరుకు పానకం కప్పు తీసుకున్నాం. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటే ఒక కప్పు చెరుకు పానకం కావాలన్నమాట మనకి. ఆ చెరుకు పానకం పోసేసి మూత పెట్టి చెరుకు పానకంలో కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ని బాగా కాస్త మరగనిస్తాం. మరిగిన తర్వాత అందులో పెసరపప్పు, సగ్గుబియ్యం ప్రెషర్ కుక్కర్లో ఉడికించిన మిశ్రమాన్ని తీసుకొచ్చి ఇందులో వేసేసి కలిపేస్తాం. ఆ చెరుకు పానకం యొక్క తీపి సగ్గుబియ్యానికి పెసరపప్పుకు పట్టేటట్టు ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. చివరిగా మనం యాలకుపొడి సువాసన కోసం చల్లేసి పొంగల్ని దింపేస్తాం. ఇక చూశారు కదా, ఎప్పుడు సగ్గుబియ్యం పొంగలి, అట్లాగే బియ్యంతో పొంగలి బెల్లం వేసుకునే మనం చేసుకుంటూ ఉంటాం. మరి ఈసారి స్పెషల్గా పెసరపప్పుతో అట్లాగే సగ్గుబియ్యంతో స్పెషల్గా పాలు పోయకుండా చెరుకు పానకంతో పొంగలి. ఈ పొంగల్ని సంక్రాంతి భోగి పండుగ స్పెషల్గా చూడటం జరిగింది. కాబట్టి ఇలాంటి ఆరోగ్యకరమైన పొంగల్ని మంచి ఐరన్ కంటెంట్నిచ్చి ఆరోగ్యానికి హాని లేని విధంగా చేసుకునే రుచికరమైన పొంగల్ని ఇలా మనం చేసుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.